అనగనగా ఒక ఊరిలో గోవిందయ్య అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. గోవిందయ్య అదే ఊరిలో ఉన్న ఒక పెద్ద రామాలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు. గోవిందయ్య పరమ భక్తుడు. రాముడంటే ఎనలేని భక్తి. ఎంతో మంచివాడు, అమాయకుడు కూడాను. గోవిందయ్య భార్య సుశీల. సుశీల గోవిందయ్యకు ఎంతో అనుకూలంగా సహాయంగా ఉండేది. చాలీ చాలని జీతమే అయినా వాళ్లకు ఏ చీకు చింత లేవు. సంతోషంగా జీవితాన్ని గడిపేవాళ్ళు. ఉన్నదానిలోనే తృప్తిగా ఉండేవాళ్ళు. రోజు గుడికి వెళ్ళి పూజ కార్యక్రమాలన్నీ చేయడం, ఆ ప్రదేశంలోనే మనశ్శాంతిగా గడపడం గోవిందయ్య దినచర్య. ఇక మిగతా సమయమంతా ఇంట్లోనే గడిపేవాడు. గోవిందయ్యకు ఒక కొడుకు ఉన్నాడు. ఇతను ఆ ఊరి జమీందారి గోపాలరావు. గోపాలరావు దురాశాపరుడు, పరమ మూర్ఖుడు. దైవమంటే భక్తి భయం లేదు సరికదా, ధనమంటే ఎనలేని ఆశ గోపాలరావుకి. ఒకరోజు గోపాలరావు రామాలయానికి వచ్చాడు. అక్కడ ఉన్న గోవిందయ్యతో ఇలా చెప్పసాగాడు.
గోవిందయ్యా, నువ్వు చాలా మంచివాడివయ్యా. ఏమి భక్తి, ఏమి వినయం! నీ తండ్రి పేరు నిలబెడుతున్నావు. నిన్ను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంట్లో అందరూ కులాసేనా?
అని అడిగాడు గోపాలరావు.
అంతా బాగానే ఉన్నాం గోపాలయ్య గారు, అంతా శ్రీరామ దయ.
అని అన్నాడు గోవిందయ్య.
ఈ గుడిలో జరిగే ఉత్సవాలు, పూజలు, కార్యక్రమాలు ప్రతిదీ ఎంతో శ్రద్ధగా జరిపిస్తున్నావు. నీ వంటి భక్తి వినయం ఉన్న పూజారి ఈ రామాలయంలో ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నీకు జీతం మాత్రం చాలీ చాలనంతే వస్తుంది. అదే కొంచెం బాధగా ఉంది
అని అన్నాడు గోపాలరావు.
మరేం పర్వాలేదండి, మేమంతా సంతోషంగానే ఉన్నాం
అని అంటాడు గోవిందయ్య.
ఆ ఏం సంతోషంలే గోవిందయ్యా, నీ కొడుకుని పాఠశాలలో చేర్పించాలి కదా, దాని విషయం ఏంటి మరి?
అన్నాడు గోపాలరావు.
చేర్పించాలి, దాని గురించి ఇక 2 నెలల తర్వాత ఆలోచిద్దాం అనుకుంటున్నా. నువ్వేమీ దిగులు పడకు. నీ వంటి వారి కోసమే నేనున్నది. నేను నీకు నీ కొడుకుని పాఠశాలలో చేర్పించడానికి కావలసిన డబ్బులన్నీ నేనిస్తాను. నీకంత బాధగా అనిపిస్తే అప్పుగా ఇచ్చాననుకో. నీకు వీలున్నప్పుడే తీర్చు. నీలాంటి వాళ్ళ కోసం కాకపోతే మరి ఎవరి కోసం చెప్పు?
గోవిందయ్యకు ఏమనాలో అర్థం కాలేదు. మనసులో మాత్రం చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే ఆ చాలీ చాలని జీతంతో ఎంత డబ్బులు సమకూరిస్తే కొడుకును చదివించగలడు?
మీరెంతో పుణ్యాత్ములు జమీందారి గారు. మా వంటి వారికి మీరు సహాయం చేస్తే మీకు భగవంతుడు ఎంతో మేలు చేస్తాడు. చాలా సంతోషం. మీకు కృతజ్ఞతలు. అయ్యో, దాందేముంది గోవిందయ్యా, ఇదిగో కొంత ధనాన్ని నీ దగ్గర ఉంచు. మిగిలింది నేను వచ్చే నెలలో ఇస్తాను.
అని చెప్పి గోవిందయ్య చేతిలో కొంత ధనం పెట్టి వెళ్ళిపోతాడు గోపాలరావు. గోవిందయ్య ఇంటికి వెళ్ళి సుశీలతో జరిగిందంతా చెప్పి ఎంతో సంతోషపడతాడు. ఇద్దరూ అంతా శ్రీరామదయ అని అనుకొని సంతోషపడతారు. ఆ మర్నాడు పొద్దున్నే గుడికి వస్తాడు గోపాలరావు. గోవిందయ్యతో ఏవో ఉత్సవాలకు సంబంధించిన లెక్కలు చూద్దామని వచ్చానని వెళ్ళి పుస్తకం తీసుకురమ్మని చెబుతాడు. గోవిందయ్య వెంటనే పుస్తకం తీసుకురావడానికి వెళ్తాడు. ఇదే మంచి సమయం అని భావించిన గోపాలరావు వెంటనే గోవిందయ్య దాచిన గుడి తాళాల్ని నమూనా తీసుకొని ఏమీ అనుమానం రాకుండా అక్కడ పెట్టేస్తాడు. ఇదంతా తెలియని గోవిందయ్య లెక్కలు చూపించి ఎప్పటిలా తన పని తాను చేసుకొని గుడికి తాళం వేసి ఇంటికి వెళ్ళిపోతాడు. గోపాలరావు ముందుగానే ఒక దొంగతో మాట్లాడి పెట్టుకున్నాడు. తన పథకం ప్రకారం తాళం దొంగ చేతికి ఇచ్చి రాములవారు నగలు దొంగిలించి తనకి ఇమ్మని చెప్పాడు. పాపం, ఈ సంగతంతా గోవిందయ్యకు తెలియదు కదా. మర్నాడు పొద్దున్నే గోవిందయ్య ఎప్పటిలాగానే గుడికి వచ్చాడు. తలుపులు తీసిన తర్వాత శుభ్రం చేస్తుండగా రాముడివారి నగలు కనిపించకపోవడం గమనించాడు. మొత్తం చుట్టుపక్కలంతా వెతికాడు. నగలు ఎక్కడా కనిపించలేదు. గోవిందయ్య చాలా కంగారు పడ్డాడు. నెమ్మది నెమ్మదిగా గుడికి జనం రావడం మొదలయ్యింది. అందరూ నగల్లేవని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈలోగా ఏమీ ఎరగనట్టు గోపాలరావు అక్కడికి వచ్చాడు. అందరూ మాట్లాడుతుండగా విషయమంతా విని, అందరి ముందు గోవిందయ్యతో,
ఏం గోవిందయ్యా, నువ్వు చాలా మంచివాడివి, అమాయకుడివి అనుకున్నాను. ఓహో, చివరికి రాముల వారి నగలు దొంగిలించావన్నమాట. నిన్ను నేను నువ్వు చాలా మంచివాడివి అనుకున్నానే
అన్నాడు గోపాలరావు. గోవిందయ్య చాలా ఆశ్చర్యపోయాడు.
అదేంటండి జమీందారు గారు అలా మాట్లాడుతున్నారు? నేను ఏనాడైనా రాముల వారి నగలకు ఆశపడలేదు. ఏ రోజు వాటిని అసలు ఆ దృష్టితో చూడనే లేదు. నేనెందుకు ఆశిస్తాను చెప్పండి? నీ జీతం నీకు సరిపోవడం లేదు కనుక నీ పిల్లాడిని చదివించుకోవడానికి నీకు కూడా అవసరాలన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా రాముల వారి నగలు దొంగిలించేశావు. గుడి తాళం చెవి నీ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర లేవని ఊరిలో అందరికీ తెలుసు. రాత్రి గుడి తాళం నువ్వే వేశావు కనుక మరునాడు తెల్లవారి కూడా నువ్వే తీశావు. తాళం బద్దలు కొట్టైనా లేదు. దీన్ని బట్టి అర్థమవుతూనే ఉంది కదా, నువ్వే తీసి నగల్ని ఎక్కడో దాచిపెట్టావు. మర్యాదగా నగలు బయటికి తీ
అన్నాడు గోపాలరావు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి గోవిందయ్య ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలుచొని చూస్తూ ఉండిపోయాడు. జమీందారు గారు మాట్లాడిన మాటలన్నీ విన్నాక ఇదంతా జమీందారు గారే చేశారని అర్థమైంది గోవిందయ్యకు. కానీ తన దగ్గర ఎటువంటి సాక్ష్యమూ లేదు. అసలు ఏం జరిగిందో కూడా తెలీదు. ఇప్పుడు ఎలాగా? మాట్లాడకుండా నిలుచునిపోయాడు. ఊరి జనమంతా గోవిందయ్యను నిలదీయడం మొదలుపెట్టారు.
ఇలా కాదండి గోపాలరావు గారు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, దెబ్బకు తనే తీసుకువచ్చి ఇస్తాడు
అంటాడు అక్కడ ఉన్న వాళ్ళలో ఒకడు. మరొకడు, ఇల్లంతా సోదా చెయ్యండి, నగలు దొరుకుతాయి అని అంటాడు. జమీందారు గారు కంగారు పడి,
ఆ ఇంకా నగలు ఇంట్లోనే పెట్టుకొని కూర్చొని ఉంటాడా ఏమిటి? రాత్రికి రాత్రే నగలు ఎటో తరలించి ఉంటాడు. ఇల్లంతా వెతికినంత మాత్రాన ఏం దొరుకుతాయి చెప్పండి? ఒక బ్రాహ్మణుడిని బాధ పెట్టడం మనకేమాత్రం మంచిది కాదు. ఆ పాపం మనకి మన ఊరికి చుట్టుకుంటుంది. ఇతను చేసిన పాపానికి ఇతనే పోతాడు, వదిలేయండి. మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసిపెట్టి ఈ ఊరి వదిలి వెళ్ళిపో
అని చెప్తాడు గోపాలరావు. ఊరిలో ఉన్న వాళ్ళందరి వైపు చూసి,
మనమందరం తలా కొంత వేసుకొని రాముల వారి నగలు మళ్ళీ చేయించుకున్నాం
అని చెప్తాడు ఎంతో గొప్పగా. ఇక తన కొడుకు చదువు కోసం గోపాలరావు ఇచ్చిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బుని, అదీ కాక గోవిందయ్య దాచుకున్న కొంత డబ్బుని మొత్తం లాక్కొని గోవిందయ్యను ఊరు నుండి తరిమేస్తారు. జరిగిందంతా భార్యకి చెప్పి ఎంతో బాధపడతాడు గోవిందయ్య. చేసేదేమీ లేక గోవిందయ్య, గోవిందయ్య భార్య, కొడుకు అందరూ కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతారు. వారికి ఎవ్వరూ బంధువులు లేరు. ఏం చెయ్యాలో తెలీదు. చేతిలోన ధనం లేదు. చాలా బాధేస్తుంది వాళ్ళిద్దరికీ. ఎక్కడో ఒక చోట అలా కూర్చుండిపోతారు. ఒక్కరోజు ఎలాగో అలాగా గడిపేస్తారు. మరుసటి రోజు గోవిందయ్య తన చేతనైనంత ఊరంతా తిరిగి ఎక్కడో ఒక దగ్గర తనకి ఆశ్రయం, ఉద్యోగం దొరుకుతాయని వెతికాడు. కాకపోతే అక్కడ ఏ గుడిలోనూ గోవిందయ్యకు పని దొరకదు. చేసేది లేక తిరిగి వస్తాడు. ఇప్పుడు గోవిందయ్య పరిస్థితి ఏమిటి? తర్వాత పయనం ఎటు వెళ్తాడు? ఈ సమస్యల నుండి గోవిందయ్యను, సుశీలను ఎవరు బయటపడేస్తారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడవలసిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.